మనం ప్రస్తుతం ఉన్నది కార్మిక ధార్మిక క్షేత్రమైనటువంటి రాజన్న సిరిసిల్ల జిల్లాలోని మధ్య మానేరు ఎగువ ప్రాంతంలో, బ్యాక్ వాటర్ ప్రాంతంలో మనం ఉన్నాం. గత ప్రభుత్వంలో అప్పటి మినిస్టర్, ప్రస్తుత శాసనసభ్యులైనటువంటి కేటీఆర్ గారు అప్పటి పర్యాటక మంత్రి గారిని తీసుకొచ్చి స్వయంగా ఇదే ప్రాంతంలో నేనున్న స్థలం నుండే ఈ బోట్ను ప్రారంభించి ఈ కనబడుతున్న గుట్టలను చూపెట్టుకుంటూ రానున్న 5 సంవత్సరాలల్లా ఇంత అంటే అంత డెవలప్. ప్రస్తుతం పాపికొండలు అంటే మన రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో పాపికొండలను ఎంతో అభివృద్ధి చెందినటువంటి ఆహ్లాదకరమైనటువంటి ప్రాంతం అనుకుంటాం. అంతకన్నా అభివృద్ధి చేసి చూపెడతా రానున్న రోజుల్లో అని మీడియా మిత్రులందరి సమక్షంలో చెప్పిండ్రు. కావాలంటే ఆ విజువల్స్ కూడా తీసి చూపెట్టుకోండి. ప్రస్తుతం 2 సంవత్సరాలు గడిచింది.
5 సంవత్సరాలు.
2 సంవత్సరాలు గడిచిపోయింది. వాళ్ళు అన్న 5 సంవత్సరాలకే 2 గడిచిపోయింది. ఇక మిగతా 3 సంవత్సరాలే. అయ్యా, 3 కోట్ల 16 లక్షల రూపాయలు పర్యాటక శాఖ ద్వారా విడుదలయ్యి ఇక్కడ పలు రకాల వస్తువులు తెచ్చినా కానీ అన్నీ మాయమైపోయినాయి. మరి ఎవరి పాలైనాయి? మిగిలిందల్లా ఒక్కటే గిది స్టీమర్ కనబడుతుంది, అది కూడా శిథిలావస్థకు చేరుకుంది. ఇప్పటికైనా ఈ శిథిలావస్థకు చేరుకున్నటువంటి ఈ స్టీమర్ను జనాలకు ఉపయోగపడే రకంగా తీసుకొచ్చి, ఇప్పుడు చూస్తే అర్థమవుతుంది మీకు, పాపికొండలను మరిపించే రకంగా ఇక్కడ అభివృద్ధి చెందచ్చు. ఒకటే, ఆ గవర్నమెంట్లో ఆ మంత్రివర్యులు, ప్రస్తుత శాసనసభ్యులు ఏమీ చేయరనేది అందరికీ అర్థమైపోయింది. వారిని గెలిపించి కూడా నీళ్ళల్లో పోసుకున్నట్టే అయిపోయింది మనం. కనీసం ఈ గవర్నమెంట్ వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. వేములవాడ టెంపుల్ మీద చాలా చక్కని అభివృద్ధి కోసం ధ్యాస పెట్టి జరుగుతున్నాయి పనులు. ఓన్లీ దైవమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఈ పర్యాటక రంగాన్ని కూడా కొంచెం అభివృద్ధిలోకి తీసుకొస్తే జనాలందరూ చాలా సంతోషకరంగా మనకు ఈ ప్రాంతం పర్యాటకంగా కూడా అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. కనుక ఈ ప్రాంతం నుండి విప్పుగా ఉన్నటువంటి ఆది శ్రీనివాస్ గారికి విన్నపం, ఈ బోటును ప్రస్తుత పర్యాటక మంత్రివర్యుల దృష్టికి తీసుకెళ్ళి తొందరగా జనాలకు అందుబాటులోకి తీసుకొచ్చి ఈ ప్రాంత పర్యాటక అభివృద్ధికి దోహదం చేయవలసిందిగా విన్నపం.